కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే AnkamaRao గారు.
నమస్తే కిషోర్.
AnkamaRao గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైనటువంటి అంశాలు bhumana karunakar reddy ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి మీద పేలినటువంటి అవాకులు చవాకులు, దూషణ భూషణ పర్వాలు, వాళ్ళ కేసుల్లో ఉన్నది ఏరుకోరి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు తెచ్చుకున్నారు వాళ్ళకి ఇష్టమైనటువంటి అధికారిని. ఆవిడ మీద సడన్గా ఈరోజు ఈ రకంగా మాట్లాడటం అనేది, మన ఆవిడకి ఏమైనా పోస్టింగ్ ఇచ్చి ప్రభుత్వం పెద్దపేట వేసి కూర్చోబెట్టిందా, నెత్తిన పెట్టుకుందంటే అది కూడా కాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వీఆర్కే పరిమితం అయిపోయారు వాళ్ళందరూ, ఏ పోస్టింగ్ లేకుండా పక్కన పెట్టారు. అలాంటి శ్రీలక్ష్మిని పట్టుకుని ఎందుకు ఇన్ని మాటలు అన్నాడు? లంకెని అంటాడు, శంకెని అంటాడు, తాటకంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఆవిడ కట్టుకునే చీరలు లక్షల్లో ఉన్నాయి అంటాడు, ఆవిడ పెట్టుకునే విగ్గులు 11 అంటాడు, 1,50,00,000 అంటాడు. ఏంటి ఆ విగ్గుల గురించి చీరల గురించి ఎందుకు అర్థం కాదు. టీడీఆర్ బాండ్ల స్కామ్ అంతా ఆవిడ చేసింది అంటాడు. ఇక రకరకాల మాటలు. ఎందుకు అందరికీ షాకింగ్గా ఉన్నటువంటి ఈ అంశం మీద కాస్త మనం లాజికల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇలా అన్నాడు, ఏంటి దీని వెనక కథ ఏంటి అనేది మాట్లాడే ప్రయత్నం ఒకటి చేద్దాం. ఇంకా ఆ తర్వాత నంబర్ 2, రామచంద్ర యాదవ్ ఈ మధ్య బాగా నలుగుతున్నటువంటి పేరు. సరే, ఆ విగ్రహం ఆ గొడవ తీసి పక్కన పెడితే తాజాగా ఒక వీడియో బయటకు వచ్చింది. బీహార్ ఎన్నికల ప్రచారంలో ఆయన అక్కడ పాల్గొంటున్నాడు, పోటీ చేస్తున్నాడు. బీహార్లో రామచంద్ర యాదవ్ ఎందుకు పోటీ చేస్తున్నాడు అనేది పెద్ద సస్పెన్స్. ఆంధ్రప్రదేశ్లోనే దిక్కులేదు. మంగళగిరిలో పోటీ చేస్తే 400 ఓట్లు ఏమో వచ్చాయి. సొంత నియోజకవర్గం పుంగనూరులో 4000 దాట్ల. అలాంటిది బీహార్లో ఎందుకు పోటీ చేస్తున్నాడు, ఎవరు ఓట్లు చేల్చడానికని ఇప్పుడు అర్థం కాని ప్రశ్న. అక్కడ పాతుకుపోయినటువంటి రాజకీయ పార్టీలు ఏదో ఒకటి ఆర్జేడీ కానివ్వండి, లేదంటే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జేడీఎస్ వంటి జేడీయూ వంటి పార్టీలు కానివ్వండి, వీటితో పోల్చుకుంటే వాళ్ళకి అసలు ఏమాత్రం తగ్గకుండా ఆ కార్లు, కాన్వాయి, కత్త, కమమిషి, గొడవ, నిందాబాదులు కొట్టేవాళ్ళు కళ్ళు తిరిగిపోతాయి. ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు అని చెప్పేసి కళ్ళు తిరిగిపోతున్నాయి. ఏంటి దీని వెనకున్నటువంటి అంతరార్థం ఏంటి అనేది కూడా మనం వివరంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 3, నిన్నటి నుంచి ఒక ట్రైలర్, ఒక వీడియో హల్చల్ చేస్తోంది. లెక్కర్ స్కామ్ మీద సినిమా వస్తుందట. తొందరలోనే ఆ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లకు రాబోతుందట. మనం చూసాం ఎన్నికల ముందు వివేకం అనేటటువంటి సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో చూసాం. ఆ గెలుపులో కూడా ఎంతో కొంత ఆ పాత్ర, దాంట్లో చూపించినటువంటి విషయాలు, వాస్తవాలు ప్రభావితం చేశాయి. మరి ఈరోజు లెక్కర్ స్కామ్ మీద ఒక కొత్త సినిమానే రాబోతుందంటే ఏం తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, తీసే దమ్ము ఎవరికి ఉంది, ధైర్యం ఎవరికి ఉంది అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ శ్రీలక్ష్మి bhumana karunakar reddy తిట్టడం వెనుకున్న కారణాలు ఏంటంటారు?
ముందుగా కిషోర్,
శ్రీలక్ష్మి గారిని bhumana karunakar reddy అనే వ్యక్తి తిట్టాడు అంటే జనాలందరూ ఏమనుకుంటున్నారంటే, ఇది అంత ధైర్యం ఇతనికి ఎలా వచ్చింది, నిజంగానే ఇతనికి ఏదన్నా కోసాలు కదిలిపోతున్నాయా? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, లేదంటే వాళ్ళ అబ్బాయి అప్పుడు అభినయ్ రెడ్డి తిరుపతి నగర డిప్యూటీ మేయర్గా పనిచేసినటువంటి వాళ్ళ అబ్బాయి, వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి అవకతవకలన్నీ బయటకు వస్తున్న సందర్భంలో ఒక్కొక్క అంశాలన్నీ కూడా వెలుగు చూసి విచారణ ప్రారంభిస్తున్న ఈ తరుణంలో అతను ఏ ధైర్యం కొద్ది ఇలా మాట్లాడాడు అనేది చాలామందికి ఆశ్చర్యంగా ఉంది. రెండోది, వాళ్ళకి కలిసి వచ్చిన అంకె ఆయన కూడా చెప్పాడు నిన్న, అంటే వాళ్ళకందరికీ మనసులో బలంగా ఉందనుకోండి. 11 సంవత్సరాలు 11 నెలలు ఆయన బయటకు వచ్చి, జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చి ఇప్పుడు 11 సంవత్సరాలు 11 నెలలు దాటింది. ఈ రోజుతో 16 రోజులు పూర్తి అయిపోయినాయి. 11 నెలల 3 రోజులు పూర్తి, 6 రోజులు పూర్తి అయిపోయినాయి. అంటే ఈ లెక్కన 11 విగ్గులు, ఒక్కొక్క విగ్గు 50 లక్షలట, రోజు కట్టుకునే చీర 1.5 లక్షలంట. ఇవన్నీ తీసి పక్కన పడేస్తే మీరన్నట్టు శాకిని, డాకిని, శూర్పణఖ ఇలాంటి పదాలన్నీ, రజియా సుల్తానా ఇలాంటి పదాలన్నీ ఒక మహిళ మీద ఉపయోగించారు చూడండి, అది చాలా జగుస్పాకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటూ ఉంటే, ఒకళ్ళు ఒకళ్ళు రాజకీయంగా ఏదైనా విమర్శించుకుంటున్నారు అంటే, వాళ్ళ వ్యక్తిగతాలు కనుక విమర్శించుకుంటున్నారు అంటే దాంట్లోకి ఏలు పెట్టి మాట్లాడారు అంటే ఒక అర్థం పరమార్థం అనేది ఏదన్నా ఉంటుంది. కనీసం ఆమె మాట్లాడట్లేదు, ఇప్పుడు అధికారిని కాదు. మీరు అన్నట్టు ఆమె ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఆమెకి అసలు ఆమెకి అవకాశమే లేదు. రెండోది, ఎవరితోటి కూడా కలిసి ఆమె ఎక్కడన్నా పంచుకున్న దాఖలాలు కూడా లేవు. మరి ఈ సందర్భంగా ఎందుకు అంటున్నాడు? కాకపోతే ఇక్కడ మాత్రం స్పష్టంగా కరుణాకర్ రెడ్డికి ఒక నిజం అయితే చెప్పాడు కరుణాకర్ రెడ్డి, అది మాత్రం మనందరం అభినందించాలి. ఏంటంటే ఆ నిజం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఈ అవినీతి అధికారిని, ఇతను చెప్తున్నాడు కదా అవినీతి గురించి అనకొండలా తయారయ్యారని చెప్పని చెబుతున్నాడు కదా, ఈమె చేసిన అవినీతిలో వాళ్ళ పాత్ర ఎంతో అతనే స్పష్టంగా చెప్పినట్టయింది ఇక్కడ. వాళ్ళ ప్రమేయంతో, వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళకు లబ్ధి చేకూర్చటానికి ఇవి ఎంతో కొంత దాంట్లో తీసుకోకుండా ఏది చేయడని చెప్పాడు కదా ఇక్కడ. ఆమెకు మేలు జరగకపోతే ఏది చేయడని చెప్పాడు కదా. కాబట్టి ఇట్లా అడ్డం పెట్టుకుని ఎంతో సంపాదించిందని చెప్పాడు కదా. అంటే ఇంతకుముందు సిబిఐ వాళ్ళు చెప్పినా, లేకపోతే అప్పుడు ప్రతిపక్షాలు గోల చేసింది, ఈరోజు నిజమని చెప్పని కరుణాకర్ రెడ్డి ఒప్పుకున్నట్టుగా మనం స్పష్టంగా ఇక్కడ అర్థమైపోతూ ఉంది. అంటే ఆమె అవినీతి పరురాలు అని చెప్పని వీళ్ళు చెప్పిన దానికి అతను ఈరోజు రాజముద్ర వేశాడు.
ఎందుకంటే ఎక్కడ మీరు అన్నట్టు తెలంగాణ నుంచి పనిమాల తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకొని మళ్ళీ అధికారంలోకి వస్తే చీఫ్ సెక్రటరీని చేయాలని కదా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రయత్నం. అంటే ఆమె ఆయన ఇద్దరు కలిసి ఇంకెన్ని ఘనకార్యాలు చేయాలనుకున్నారో ప్రత్యక్ష సాక్షిని అంటున్నాడు కదా కరుణాకర్ రెడ్డి. ఇప్పుడు ఈ విషయం మీద ప్రభుత్వం అతను పిలిచి విచారించాలని అయితే నేను భావిస్తున్నా.
అంటే ఎక్కడ తేడా కొట్టిందంటారు? ఎందుకు మాట్లాడుతున్నాడు రివర్స్లో?
తేడా అదే ఈ విచారణలన్నీ బయటకు రాబోతున్నాయి. రెండోది ఈ ఉడాకు సంబంధించినవి అన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి దీంతో పాటు వాళ్ళ అధినేతకు సంబంధించినటువంటి కేసు కొంచెం ముందుకు కదులుతుంది. సిబిఐ కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, దానికి సంబంధించినంతవరకు. రెండోది ఆమె మీద వచ్చిన అభియోగం ఇక్కడ హైకోర్టు కొట్టేస్తే తిరిగి దాన్ని సుప్రీంకోర్టు కాదు పరిశీలించండి అని చెప్పని ఎప్పుడైతే పంపించిందో ఆ మూలాలు కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి ఆ విషయాలు కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి మరి ఆమెను బెదిరించడానికి చెప్పాడా భయపెట్టడానికి చెప్పాడంటే బెదిరించడానికి అయితే ఇట్లా కాదు కదా, బెదిరించడానికి అయితే ఇట్లా అయితే కాదు. మరి ఏ విధంగా చెప్తున్నాడు అనే దాని గురించి ఒకటి మాత్రం ఆలోచించుకోవాలంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆడుతున్న గేముల్లో ఇలాంటి లీకులు బయటకు ఇచ్చారంటే ఏదో ఉపద్రవం వచ్చినట్టే. మీరు అది గమనించుకోండి. వాళ్ళు ఏదో భారీ అయిన ఎత్తుగడలు వేస్తే తప్ప ఇలాంటి బయట పెట్టరు. అది ఇప్పుడు దాకా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకే బూమరాంగ్ అవుతానే ఉందో తప్ప వాళ్ళకు అనుకూలంగా ఏది మలుచుకోలేకపోయారు ఇప్పుడు వరకు కూడా. అంటే వాళ్ళు ఏదో చేయాలనుకొని ఇంకా అన్ని విషయాలు వాళ్ళకై వాళ్ళే బయట పెట్టుకున్నారైతే నేను భావిస్తున్నాను. అందుకే నేను అంటుంది కరుణాకర్ రెడ్డి ఇప్పటికీ ఓ పచ్చి నిజాన్ని చెప్పాడు, పచ్చి నిజాన్ని చెప్పాడు. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన సంపద కావచ్చు, లేదంటే ఆ ఉడాకు సంబంధించింది కావచ్చు, లేకపోతే ఆ కార్పొరేషన్కి సంబంధించింది కావచ్చు, వాళ్ళు ఏ విధంగా దుర్వినియోగం చేశారనే వాస్తవాలు ఒక్కోటొక్కోటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఆ బయటకు వచ్చే క్రమంలో టీడీఆర్ బాండ్స్ గురించే కదా అతను మాట్లాడింది దాంట్లో. అంటే గత టీడీఆర్ బాండ్ గురించి ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు కాబట్టి దాన్ని వాళ్ళే బయట పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని వీళ్ళు పిలిచి అతన్ని ఏంటి నీ దగ్గర ఉన్న వివరాలు ఏంటని అడగాల్సిన బాధ్యత ఈ కూటమి పెద్దల మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే అయాచితంగా దొరికింది కదా ఇక్కడ. ఇప్పుడు వీళ్ళు విచారించడం వేరు, అయాచితంగా అతను వచ్చి బయట పెట్టాడు కదా. కాబట్టి నీ దగ్గర ఉన్న సమాచారం ఏంటనేది నిస్సందేహంగా అతని గురించి ఈరోజు వివరణ ఇవ్వాల్సి, అతని దగ్గర వివరణ తీసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. రెండోది, ఇప్పుడున్నటువంటి ఈ చైర్మన్ గారి మీద అతను రోజుకు ఒక రకంగా ఏం జరుగుతుందనేది మనం చూస్తూనే ఉన్నాం. బిఆర్ నాయుడు గారికి సంబంధించి అతని విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటికి తీసుకుని వచ్చేసి తిరుపతి నగరంలోనే అతను ఉండటానికి అనర్హుడు అని చెప్పాడు.
అంటే అతను చేసిన అంశాలన్నీ ఒక్కోటొక్కోటి బయటకు వస్తున్నాయి, అవన్నీ విచారణ చేపడుతున్నాం మేము. అందుట్లో అతను దోషి, దొంగ కాబట్టి అతనికి శిక్ష అనేది ఖాయమని చెప్పని బిఆర్ నాయుడు గారు అంతగా, అంటే అంత తీవ్ర స్వరంతో ఆయన చెప్తున్నాడు అంటే ఎన్ని ఆధారాలు ఆయన దగ్గర ఉన్నాయో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే చాలా ఆధారాలు అందరికీ లభ్యమైనవి, ప్రపంచానికి అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. కల్తీ నెయ్యి కావచ్చు, లేకపోతే దినుసులు మామూలుగా లడ్డు తయారు చేసే దానికి సంబంధించినటువంటి దినుసులు కావచ్చు, పలహారానికి సంబంధించిన దినుసులు కావచ్చు, ఆ నెయ్యి కావచ్చు, లేదంటే టిక్కెట్లు కావచ్చు, లేదంటే ఈ విహారయాత్రకి లాగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రాన్ని మార్చాలనే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం కావచ్చు, లేదంటే ఉచిత అన్నదాన సత్రంలో గతంలో వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు పూసగుచ్చినట్టు బిఆర్ నాయుడు గారు మొత్తాన్ని సేకరించి ఆధారాలతో సహా ఆయన దగ్గర పెట్టుకొని ముందుకెళ్ళే క్రమంలో భాగంగానే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడాడని అయితే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వాళ్ళందరూ చేసినయే కదా. ఈ తప్పు చేసింది వాళ్లే కాబట్టి, దొంగతనం చేసింది వాళ్లే కాబట్టి, దోపిడీ చేసింది కూడా వాళ్లే కాబట్టి, ఇప్పుడు సహజంగా మీకైనా నాకైనా ముందు వచ్చే ప్రశ్న ఏందయ్యా అంటే, నందిని వాళ్ళు 900కు 700కు 600కు ఒక కేజీ ఇస్తాను అంటే 300 చిల్లరకే కేజీ వస్తుంది అంటే, అది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పవిత్రమైన ప్రసాదానికి అలాగే కైంకర్యాలకి వాడటానికి అని చెప్పని అందరికీ తెలిసిన తర్వాత దాన్ని అనుమతి ఇచ్చారు అంటేనే ఇక్కడ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో, ఆ పవిత్ర దేవదేవునికి సంబంధించి అపవిత్రం చేయాలని ఏ విధంగా తలంచారో స్పష్టంగా అర్థమైంది కదా. కాబట్టి దానికి ఆ రోజు పాత్రధారి ఎవరు, సూత్రధారి ఎవరు, చైర్మన్ ఎవరు చూసుకుంటా ఉంటే అధినేతగా జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి ఈఓగా ధర్మారెడ్డి, చైర్మన్గా కరుణాకర్ రెడ్డి, వీళ్ళే కదా ఇప్పటి వరకు నడుపుకుంటా వచ్చింది, వీళ్ళే కదా ఇదంతా చేసుకుంటా వచ్చింది. కాబట్టి ఆ అంశాలన్నీ ఎక్కడ బయటకు వస్తాయో అన్నట్టు భయంతో పాటు ఆ రోజు గోమాతలకు సంబంధించి ఏదైతే వీళ్ళు ఇప్పుడుండి అక్కడ చూసుకుంటున్నారో గోమాతలకు సంబంధించి వాళ్ళకి దానా కూడా సరిగ్గా అందజేయకుండా ఏ విధంగా ఎన్నో గోమాతలను బలి తీసుకున్న విషయాలు కూడా దానికి వాళ్ళ బంధువే పర్యవేక్షకుడిగా ఉన్నాడు కాబట్టి ఆ అంశాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. కాబట్టి ఉక్కిరి బిక్కిరి ఆడకుండా చేస్తున్న. రెండోది, తిరుమలలో అతను నియమించుకున్నటువంటి అన్యమతస్థులు, అతనికి అనుచర వర్గం, అతనికి వేగులు లాంటి వాళ్ళందరినీ ఎవరైతే నియమించుకున్నాడో వాళ్ళందరి వివరాలన్నీ బయటకు తీసుకొచ్చేసి ఈరోజు అన్యమతస్తుల్ని అక్కడి నుంచి తొలగించేసి వాళ్ళు వేరే సాటకు పంపించే విధానాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత కిషోర్, నిస్సందేహంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా బిఆర్ నాయుడు గారిని ఆ శాఖ నుంచి తప్పించాలని చెప్పని శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఆయన నియమిస్తున్నారని చెప్పి తెలిసినప్పుడే వాళ్ళ పత్రికలోనూ ప్రసార మాధ్యమంలోనూ ప్రత్యేకమైనటువంటి కథనాలను వండి వార్చిచ్చారు.
అయినా సరే చంద్రబాబు నాయుడు గారు నియమించాడు. అందుకే నిన్న చూడండి కరుణాకర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా తలనొప్పిగా ఉంది ఇతని వ్యవహారం అని చెప్పని అతను కావాలని చెప్పి చెబుతున్నాడు. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా ప్రక్షాళన ఆయన మొదలుపెట్టాడు. ఆయన దేవదేవుడికి అపారమైన భక్తుడు, సేవ చేయడానికి వచ్చాడు. ఆయన ఈరోజు చైర్మన్గా ఉండి దీనికి సంబంధించినంత వరకు ఆయన అనుభవిద్దామనో పదవిని ఆస్వాదిద్దామనో రాలా. ఆయన దేవదేవునికి ఎంత సేవ చేయొచ్చు, నేను ఈరోజు నా వల్ల ఈ పుణ్యక్షేత్రంలో, ఈ పవిత్ర క్షేత్రంలో, ఈ ఆధ్యాత్మిక కేంద్రంలో బిఆర్ నాయుడు అనే వ్యక్తిని దీనికి నియమించిన సందర్భంగా ఈ బిఆర్ నాయుడు ఏం చేశాడని చెప్పి ప్రజలు చెప్పుకోవాలనే తపనతోటి ఆయన ఈరోజు అక్కడ ప్రక్షాళన కార్యక్రమాలని తిరిగి మళ్ళీ పునరుద్ధరించేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ముందుకెళ్తా ఉన్నాడు. ఈరోజు తిరుమల తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కూడా తృప్తిగా కిందకు వస్తున్నారు, ఆనందంగా ఆహారము తింటున్నారు, ఆనందంగా పరిసరాలని ఆస్వాదిస్తున్నారు.
Yes
ఇంకోటి, గతంలో కంటే ఈరోజు అదనంగా రోజుకి 20,000 మంది అదనంగా వస్తున్నారు. మరి ఆ రోజు అంత ఇబ్బందులు పడి 36 గంటలు, 48 గంటలు, 72 గంటలు పట్టిన వాళ్ళకి ఈరోజు 13 గంటల కంటే పట్టకుండా అంత చక్కగా ఎలా చేయగలుగుతున్నారు? వేలకు వేల టికెట్లు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారని కదా ఈరోజు బిఆర్ నాయుడు గారు వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగం. బిఆర్ నాయుడు గారు ఆ అభియోగాన్ని మోపిన తర్వాత లేదు అని చెప్పి చెప్పుకోవాల్సిన బాధ్యత వీళ్ళకు ఉందా లేదా? కానీ ఈరోజు కూడా దాని గురించి మాట్లాడుకోకుండా వేరే దాని గురించి మాట్లాడుతూ, లేకపోతే ముంతాజ్ హోటల్ గురించి మాట్లాడుతూ, వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడుకుంటూ, లేకపోతే అతను వేసిన రియల్ ఎస్టేట్ల గురించి మాట్లాడుకుంటూ, ఆ రోడ్ల గురించి మాట్లాడుతున్నారే తప్ప ఇక్కడ మేము టిక్కెట్లు అమ్మలేదని కానీ, ఇక్కడ అన్యాయాలు జరగలేదని కానీ, ఇక్కడ మోసాలు జరగలేదని కానీ, కల్తీ నెయ్యి తీసుకురాలేదని కానీ ఏమన్నా మాట్లాడుతున్నారా? ఒకసాటన్నా మాట్లాడితే సిబిఐ ఎంక్వైరీ, మాట్లాడితే సిబిఐ ఎంక్వైరీ. ఏం జరుగుతుంది?
yes
CBI enquiry చేస్తే కళ్ళ ముందు కనపడుతుంది కదా. అంటే ఇక్కడ సిట్టు వాళ్ళు సమర్థవంతంగా పనిచేస్తున్నారు కాబట్టి, విషయాలన్నీ వీళ్ళే బయటకు లాగుతున్నారు కాబట్టి, కాలయాపన చేసే క్రమంలో భాగంగా సిబిఐని అడుగుతున్నాడని అయితే నేనైతే భావిస్తున్నాను.
yes
Srilakshmi గారి విషయం తీసుకుంటే ఈరోజు ఆమెకు సంబంధించినటువంటి అభియోగాలు జగన్మోహన్ రెడ్డితో పాటు రాజశేఖర రెడ్డి మాటిని జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం, గాలి జనార్దన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం ఆమె ఆ రోజు పెట్టిన సంతకాలే కారణం అనేది ఇప్పుడు ఉన్నటువంటి అభియోగం. రెండోది ఇప్పుడు ఈ డిడిఆర్ బాండ్లు కానీ సంబంధించి ఈ అభియోగాలు, ఈ రెండిట్లో కూడా ఆమె దోషం అనే అర్థంతో అతను మాట్లాడుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, కరుణాకర్ రెడ్డి దోషి కాకుండా పాలకులు అవుతారా? ఒక్కసారి దీని గురించి ఆలోచించుకుంటే ప్రజలందరికీ అర్థమైపోయింది.
ఇక రెండవది మనం చూసినట్టయితే రామచంద్ర యాదవ్ బీహార్లో ఎన్నికల్లో నిలబడుతున్నాడట. ఆంధ్రప్రదేశ్లోనే ఎవరికీ తెలియని పార్టీ మరి బీహార్లో ఎలా, ఎవరి ఓట్లు చీల్ద్దాం అనుకుంటున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు, అసలు ఏమన్నా ఉందా, అసలు అవకాశం ఉందా బీహార్లో? అట్ the same time ఆ కాన్వాయి, ఆ జేజేలు కొట్టేవాళ్ళు, ఆ జిందాబాదులు కొట్టేవాళ్ళు, ఆ ఆఫీసులు, ఆ గొడవ, ఇది చూస్తుంటే బాగా గట్టిగానే ఖర్చు పెట్టినట్టుగా అయితే అర్థమవుతుంది.
అంటే కిషోర్, నేను 1978 నుంచి ప్రత్యక్ష రాజకీయాలు చూస్తున్నా. 1978 నుంచి 82 నుంచి అయితే నేను దాంట్లో పాల్గొని నేను ఒక స్థాయికి వెళ్ళిన వ్యక్తిని రాజకీయాల్లో. అలాంటిది ఎందరో నాయకులను చూశాను నేను. ముగ్గురు మాజీ ప్రధానమంత్రుల్ని, అంటే అప్పుడు కాబోయే ప్రధానమంత్రులు ఇద్దరిని, మాజీ ప్రధానమంత్రుల్ని ఇద్దరిని ప్రత్యక్షంగా చూసిన వాడిని నేను. వాళ్ళతో పాటు ఒక గంట సమయాన్ని గడిపిన వ్యక్తిని కూడా నేను. అంటే వాళ్ళు ఎవరంటే అది కూడా చెప్తాను, ఎందుకంటే దాచుకోవాల్సిన పనే ఉంది. స్వర్గీయ మొరార్జీ దేశాయ్ గారు, చౌదరి చరణ్ సింగ్ గారు, చంద్రశేఖర్ గారు, దేవగౌడ గారు. ఇందుట్లో ఒక ఆయన ఇప్పుడు జీవించున్నాడు, మిగిలిన ముగ్గురు లేరు.
అవును,
1984లో నేను వీళ్ళని ప్రత్యక్షంగా కలుసుకున్నాను. డాక్టర్ కాసనేని సదాశివరావు గారని గుంటూరు ప్రముఖ వైద్యులు, నాకు పితృ సమానులు, గురుదేవులు కూడా. వారి ద్వారా నేను వీళ్ళని కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. అది నేను ఎప్పుడూ మర్చిపోలేనటువంటి మధురానుభూతి. ఎందుకంటే ఆయన పేరు చెప్పంగంలోనే, డాక్టర్ కాసనేని సదాశివరావు గారి పేరు చెప్పంగంలోనే వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకున్న విధానం, వాళ్ళు కలిసిన విధానం ఇప్పటికీ నాకు మనోపలకం మీద అది ఎప్పుడూ ముద్రించి ఉంటానే ఉంటుంది. అంటే ఇక్కడ అంటే వ్యక్తులు ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ఒక వ్యక్తికి అవతల ఉన్నటువంటి గొప్ప వ్యక్తులైనా సరే ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి గౌరవభావం ఉండా, ఆయన మీద అభిమానం ఉండా, ఏ స్థాయి వ్యక్తులైనా ఎలా స్పందిస్తారని చెప్పడానికి నేను ఆయన ఉదాహరించాను, డాక్టర్ కాసినేని సదాశివరావు గారిని. వాళ్ళు ఇద్దరు ప్రధానమంత్రులుగా చేసిన వాళ్ళు, వాళ్ళు ఆయన పేరు చెప్తే స్వాగతించి వాళ్ళు మాట్లాడిన విధానం ఈరోజు కూడా డాక్టర్ కాసినేని సదాశివరావు గారు అని చెప్పి మనం స్మరించుకుంటూ ఉన్నాము అంటే ఆయనంత గొప్పవాడో వాళ్ళు గుర్తించారు.
ఈరోజు ఇలాంటి రాజకీయ నాయకులను చూస్తూ ఉన్న తర్వాత అలాంటి రాజకీయ నాయకులను చూసిన నేను ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే ఎవరి కోసం రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు? ప్రజల కోసం చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ కోసం చేసుకుంటున్నారా, ఇంకోళ్ళ కోసం చేసుకుంటున్నారా? స్పష్టంగా మనకు అర్థమైపోతుంది ఏంటంటే రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి కులం పేరు అడ్డం పెట్టుకొని యాదవ్ అనే దాన్ని తగిలించుకొని ఈరోజు బీహార్లో జరగబోయే ఎన్నికల్లో యాదవ ఓట్లు చేల్చటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా నేనైతే చెప్పగలను. అతని వెనకమాల ఎవరున్నారు ఏంటనేది ఈరోజు మనం అది పెద్దగా ఊహించడానికి ఆస్కారం లేనటువంటి అంశం అయితే కాదు. చాలా సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల రణక్షేత్రంలో ఎవరేసే ఎత్తులు వాళ్ళు వేస్తారు, మనం ఎవరు తప్పట్టాల్సిన పని లేదు. అంతిమంగా ఈరోజు రాజకీయంలో సిద్ధాంతం లేదు, ప్రజలు లేరు, రాష్ట్రం లేదు, గెలిపే ముఖ్యం, అధికారమే పరమావధి. ఆ క్రమంలో భాగంగా ప్రతి రాజకీయ పార్టీ తనకు తెలిసినటువంటి శస్త్ర అస్త్రాలన్నీ ప్రయోగిస్తూనే ఉంటుంది. ఎవరు దాన్ని సమర్థవంతంగా ప్రయోగించగలరో వాళ్ళే నియమించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ క్రమంలో వాళ్ళు ముందుకెళ్ళే క్రమంలో ఈరోజు రామచంద్ర యాదవ్ అనే ఒక వ్యక్తి వాళ్ళకి ఒక ఆయుధంలా దొరికాడు. అది కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే అతను ఇక్కడ ఏదో ఉంటుందని చెప్పి ఇంత హడావుడి చేయలేదు. ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు వచ్చినాయి కదా ఈ ప్రచారాలు, ఆ కాన్వాయి సంబంధించింది. ఇంతకుముందు ఆంధ్ర రాష్ట్రంలో అతను నిర్వహించిన సభకు సంబంధించింది కావచ్చు, ఆ జనాభాకు సంబంధించింది కావచ్చు, అవన్నీ ప్రచారం చేసుకొని ఇతనికి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత ఉంది అని ప్రచారం చేసుకోవడం కోసం అక్కడ చేస్తున్నాడు.
ఏది మంగళగిరిలో 400 ఓట్లు, పుంగనూరులో 4000 ఓట్లు వచ్చాయని.
చెప్తా వచ్చిన జనాభాను చూసుకొని. కానీ అక్కడ వాళ్ళు అడుగుతారు కదా ఎన్ని సీట్లు వచ్చినాయి అని చెప్పని, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారు అని అయితే అడుగుతారు కదా. కానీ ఇవన్నీ కూడా అడ్డం పెట్టుకొని వాళ్ళు ఈ విధంగా చేయటం కోసం మాత్రమే అట్లా ముందుకి అతను తీసుకుని వెళ్తున్నారు అనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. సరే, అతను తన ఉనికిని కాపాడుకోవడం కోసం. రెండోది అంటే అంశం కాకపోయినా కూడా ఎత్తుతున్నాను నేను, తక్కెళ్ళపాడులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇతను వెళ్ళి హడావుడి చేయడానికి కారణం కూడా బీహార్ ఎన్నికలకు సంబంధించిందని చెప్పి కూడా చెబుతున్నాను నేను. అక్కడ చూశారా అంటే శ్రీకృష్ణుడు ఒక కులానికి ఆపాదించేశాడు, శ్రీకృష్ణుడికి ఒక కుల సంఘ నాయకుని చేశాడు. నేను కృష్ణ విగ్రహాన్ని ఎలా అడ్డుకున్నాను, మన కులం తరపున నేను నిలబడ్డానని చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకోవడానికి మాత్రమే తక్కెళ్ళపాడు అంశాన్ని ఉపయోగించుకున్నాడని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఈరోజు ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని తను రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాడు. ఇతను ఏ పార్టీ రాజకీయ చరిత్ర, ఇతనికి ఏ పార్టీ రాజకీయ ఉద్యమాలు చేశాడు, లేదంటే ఆ కులానికి సంబంధించి ఎలాంటి ఉద్యమాలు చేశాడు, శ్రీకృష్ణుడు ఏమని బోధించాడు? ఈరోజు భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతుంది అంటే ఎంతమంది దాన్ని ఆ కులస్తులు ఉన్నారు, దాన్ని భుజాన్ని చేసుకుని వెళ్ళేవాళ్ళు. అక్కడ దాకా ఎందుకు, ఇస్కాన్ టెంపుల్ వాడు శ్రీకృష్ణ భగవాను ఆరాధిస్తూ ఆయన పేరు చెప్పుకొని వీళ్ళు ఇస్కాన్ టెంపుల్ కావచ్చు, వాళ్ళు ఆ విధంగా ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు కదా. వాళ్ళు అందుట్లో వాళ్ళందరూ విదేశీల వాళ్ళు కూడా ఉన్నారు కదా, స్వదేశీ వాళ్ళు ఉన్నారు కదా, అందుట్లో యాదవులే ఉన్నారా? మరి ఇతను ఎందుకు దాన్ని ఎన్నుకున్నాడు? రాజకీయ లబ్ధి కోసం మాత్రమే. ఈరోజు అతని అంశాన్ని కనుక మనం తీసుకుంటా ఉంటే మీరు అన్నట్టు మంగళగిరిలో ఎన్ని వచ్చినాయి, తన సొంత నియోజకవర్గంలో ఎంత వచ్చింది స్పష్టంగా. అసలు ఇవన్నీ కాదు కిషోర్, ఇతను స్వతహాగా ఏమన్నా జమీందారు కుటుంబంలో వాడా, రాజ కుటుంబానికి సంబంధించిన వాడా, లేదంటే టాటా బిర్లాకి ఏమన్నా వారసుడా, అంబానీకి ఆదానికి సంబంధించినటువంటి వాళ్ళ వ్యాపారంలో భాగస్వామ్య? మరి ఏ విధంగా ఇతనికి ఇంత ఆస్తిపాస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత ఖర్చు పెట్టే స్థాయి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం దాని గురించి కూడా బయటికి లాగాలి. రాజకీయ నాయకులు ఎవరు వచ్చి మేము రాజకీయం చేస్తామంటే వాళ్ళకి అవకాశాలు కూడా ఇవ్వకూడదు. అదే ఇక్కడ దౌర్భాగ్యం మన దేశంలో ఈరోజు,
ఖచ్చితంగా. సో బీహార్ కోసమే మన తక్కెళ్ళపాడు డ్రామా ఆడాడు అనుకోవచ్చు.
నిస్సందేహంగా, అందుట్లో అనుమానమే లేదు.
ఎస్. ఇంకా మనం ఫైనల్గా చూస్తే లిక్కర్ స్కామ్ మీద ఒక సినిమా రాబోతుందట. ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దాని ట్రైలర్ అంటారో టేజర్ అంటారో ఏంటో కానీ మొత్తానికి నటినట్లయితే ఎవరో లేరు. కేవలం కొన్ని విజువల్స్ తోటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలతోటి ఒక మంచి ట్రైలర్, ఏఐ టెక్నాలజీ యూస్ చేసి ఒక మంచి ట్రైలర్ అయితే తయారు చేశారు. మరి ఇది రేపటి రోజున ఎలాంటి ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది?
ఇప్పుడు మద్యం కుంభకోణం అనేది భారతదేశంలో జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణం. భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటూ ఉంటే ఈ మద్యం కుంభకోణం అనేది చాలా పెద్ద ఎత్తున లబ్ధి పొందారు, పెద్ద కుంభకోణం కూడా. అలాగే ఇంతమంది ఆంధ్ర రాష్ట్ర పౌరులు చనిపోయినంతమంది నాకు తెలిసిన వరకు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ కల్తీ మద్యానికి చనిపోయి ఉండరు. కాబట్టి ఈ అంశం కూడా ముడిపడి ఉంది. నిజంగా కనుక దాన్ని ఎవరైతే ఎత్తుకున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళకు ఒక అభినందనలు తెలియజేయాలి. వాస్తవాలను వాళ్ళు ఎక్కడ కూడా డివేట్ కాకుండా ఒక పార్టీకో ఒక వర్గానికో ఒక కులానికో కొమ్ము గాయకుండా వాళ్ళు గనక దీన్ని జరిగిన వాస్తవాలు 219 నుంచి 224 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ మద్యం దాంట్లో జరిగినటువంటి కుంభకోణాలు కావచ్చు, మద్యం స్కాములు కావచ్చు, లేకపోతే కల్తీ మద్యం కావచ్చు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, కనీసం దానికి దాంట్లో పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, చేయూతనిచ్చినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఏం జరిగిందో స్పష్టంగా కనుక చెప్పగలిగితే నిజంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీరన్నట్టు ఎన్నికల ముందు వివేకం అనే చిత్రం ఏదైతే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వచ్చేసి ప్రజలు చూశారో నిస్సందేహంగా దాని ప్రభావం ఉందనేది నేను నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు అప్పుడే కాదు, నిన్న చూసాం మనం పులివెందుల ఉప ఎన్నికల్లో సునీత గారి ప్రభావం స్పష్టంగా ఎలా కనపడిందో. అంటే వివేక గారి హత్యకు సంబంధించి ఈరోజు ఆమె చేస్తున్న పోరాటం, ఆమె యొక్క దీక్ష, పట్టుదల, వాళ్ళు దోషుల్ని శిక్షించాలని, వాళ్ళని కారాగారంలో పెట్టాలని ఆమె చేస్తున్నటువంటి పోరాటం, ఆ తపన, ఇవన్నీ కూడా అక్కడ ప్రజల మనసును కదిలిచ్చినాయి. నిస్సందేహంగా ఇదే అంశాన్ని కనుక వీళ్ళు బయటికి తీసుకుని వచ్చేసి అన్ని విషయాలను పొందుపరిచి ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా అర్థమయ్యే రీతిలో నాటకీయత ఉన్నా కూడా జనరంజకంగా కనుక మలచగలిగితే నిస్సందేహంగా అది ఒక ట్రెండ్ సెట్టర్ అయితే నేను చెప్పగలను. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఒక అంశం కాదు కదా, అన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా కొన్ని లక్షల మంది ఆ కల్తీ మద్యం తాగి ఈరోజు ఆరోగ్యం దెబ్బతిని ఆసుపత్రుల పాలై ఏ విధంగా తిరుగుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అలాగే ఇంతమందిని అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళని అదుపులో తీసుకున్న విధానం కానీ ఇవన్నిటి కూడా సిట్టు ఆధారంగానే, వాళ్ళు సేకరించిన విషయాల ఆధారంగానే, ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి ఏ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన దాంట్లో అద్భుతంగా తీయొచ్చు. నాకు తెలిసినంతవరకు నిస్సందేహంగా అద్భుతంగా తీయొచ్చు. ఇప్పటి వరకు ఈ ఆలోచన ఎవరికి రాలేదు ఏందయ్యా అని చెప్పి నేను చాలాసార్లు అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిస్సందేహంగా మాత్రం అది కనుక వాళ్ళు దాన్ని మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళతో ఒకసారి కనుక కూర్చొని వాళ్ళు ఒకసారి అవన్నీ మనం కూడా చెప్పి ఏమేంటో మళ్ళీ దాంట్లో పొందుపరచవలసింది ఏంటో లేకపోతే తొలగించవలసింది ఏంటో కనుక జాగ్రత్తలు తీసుకొని కనుక ముందుకెళ్ళగలిగితే నిస్సందేహంగా కూడా అది ఓటీటీకే కాదు మెయిన్ స్ట్రీమ్లో కూడా బాగా పనిచేసిద్దని అయితే నేను భావిస్తాను.